సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కానిస్టేబుల్ ఒక వ్యక్తి లైవ్లో తను గన్తో షూట్ చేసుకుని చనిపోవడం జరిగింది సార్. అసలు కారణాలు ఏమని చెప్పుకోవచ్చు సార్? అసలు ఎందుకు అలా తన అంతటి తానే చనిపోవడం గల కారణాలు సార్?
యా ఈ మధ్యకాలంలో తెలంగాణలో పోలీసు ఆత్మహత్యలు అనేవి బాగా పెరిగాయి. ఆ మధ్య కూడా ఒక ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు, కానిస్టేబుల్స్ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. సో ఇప్పుడు రీసెంట్గా ఒక వార్త, అంటే నిన్న జరిగిన వార్త తెలంగాణలో సంచలనం సృష్టించింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో విపరీతమైన చర్చకు దారితీస్తుంది. ఇదేంటంటే ముప్పై రెండేళ్ల సందీప్ అనే ఒక కానిస్టేబుల్, ఆయన సంగారెడ్డి జిల్లా మహబూబ్ సాగర్ చెరువు గట్టు మీదకి వెళ్ళి ముందుగా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాడు. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దానిలో ఫ్రెండ్స్ని, బంధువుల్ని దాంట్లో పెట్టాడు, దగ్గర ఉన్న వాళ్ళని పెట్టి ఆ గ్రూప్లో farewell messages, good bye messages పెట్టాడు. మీకు అందరికీ గుడ్ బై, నేను నన్ను క్షమించండి, మీలో కొంతమందికి నేను అప్పులు ఉన్నాను, నా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి అని అపాలజీ చెప్తూ అందరికి మెసేజ్లు పెట్టాడు. మెసేజ్లు పెట్టిన తర్వాత తను ఒక లైవ్ ఇది కూడా తీసుకున్నాడు అని చెప్తున్నారు. అందులో గన్ను, తన దగ్గర రివాల్వర్ ఉందన్నమాట, సర్వీస్ రివాల్వర్ ఉంది. దాన్ని తీసుకొని చెస్ట్ మీదకి తను తను వాలంటీర్గా తనే కాల్చుకొని చనిపోయాడు. అక్కడ స్పాట్ డెడ్ అనమాట. ఎందుకంటే అది హార్ట్లోకి వెళ్ళిపోయింది, స్పాట్ డెడ్. సో దీని మీద ఇప్పుడు ఆ మెసేజ్లు వచ్చిన వాళ్ళంతా ఇమ్మీడియట్గా అలర్ట్ చేసి పోలీసులకి ఫోన్లు చేసి ఆ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. వీళ్ళు పోలీసులు వెళ్ళారు. అక్కడ ఎస్పీ పరితోష్ పంకజ్ మీడియాతో మాట్లాడారు. సో ఈ అబ్బాయిది కల్హేర్ అని చెప్తున్నారు, నారాయణ ఖేడ్ నియోజకవర్గంలో కల్హేరు. ఈ అబ్బాయి ఇక్కడ పనిచేస్తున్నాడు. వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టరు ఇద్దరు కూడా తనతో ఉన్నారు. తనకు పెళ్లి కాలేదు. అయితే ఇప్పుడు వరకు ప్రాథమిక ఇన్వెస్టిగేషన్లో, విచారణలో ఏంటంటే ఇతను చనిపోవడానికి ప్రధాన కారణం అప్పులు చేసేయడం. అప్పులకు ప్రధాన కారణం ఆన్లైన్ గేమింగ్ ఒకటి, బెట్టింగ్ ఒకటి, తర్వాత పౌల్ట్రీ కూడా ఇతను నడిపాడని చెప్తున్నారు. సో పౌల్ట్రీలో లాసులు వచ్చినాయి, ఆన్లైన్ గేమింగ్లో డబ్బులు పోగొట్టుకున్నాడు, తర్వాత బెట్టింగ్ చేశాడు, బెట్టింగ్లో కూడా డబ్బులు పోయినాయి. ఈ మూడు ఫైనాన్షియల్ ప్రెజర్స్ వల్ల ఇతను డబ్బులు పోగొట్టుకున్నాడు. దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ ఇతను ఫ్రెండ్స్, కొలీగ్స్ దగ్గర అప్పులు చేసేసారు. ఎప్పుడైతే అప్పులు చేశారో వాళ్ళు ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే తనకి లాస్ వచ్చింది అనేది వాళ్ళకి కూడా అర్థమైపోయింది, తనకి బెట్టింగ్ చేస్తున్నాడని అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళు వీడు మనకి డబ్బులు ఇవ్వడం అని చెప్పి వాళ్ళు ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రెజర్ నుంచి తట్టుకోలేక, ఇతనికి వేరే మార్గం లేక, ఇంకా కొత్తగా అప్పులు పుట్టే పరిస్థితి లేక ఇతను చనిపోవడం అనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. మనకి ఎప్పుడైనా కూడా అడిక్టివ్ బిహేవియర్ ఏర్పడిన తర్వాత ఒక గందరగోళంలోకి వెళ్ళిపోతాం. అంటే మనకి లైఫ్ ముందుకు ఎలా వెళ్తుందో తెలియదు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమవుతుంది, ఎప్పుడు మొత్తం అందరి దగ్గర అప్పులు తీసేసుకున్నాడు, అందరూ అడుగుతున్నారు, ఇవ్వలేని పరిస్థితి. ఇంట్లో వాళ్ళ కూడా ప్రెజర్ చేయొచ్చు, తిట్టచ్చు, బాధపడచ్చు, ఏడవచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రెజర్ నుంచి అతను తట్టుకోవడానికి అతనికి వేరే మార్గం లేక ఆత్మహత్య చేసుకోవడం అనేది కనబడుతుంది. మనకి తెలంగాణలో చూస్తే రెండు వేల ఇరవై మూడులో పదివేల యాభై ఐదు వందల ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే రేటు చూస్తే సిక్స్ పర్సెంట్ వరకు ఉంది. అంటే మనకి ఇప్పుడు నేషనల్ యావరేజ్ తీసుకుంటే లక్షకు పన్నెండు మంది నేషనల్ లెవెల్లో ఒక లక్ష మందికి పన్నెండు మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. కానీ తెలంగాణలో ఇరవై ఏడు మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. అంటే దాదాపు డబుల్ కంటే ఎక్కువ ఉంది, నేషనల్ యావరేజ్ కంటే కూడా ఆత్మహత్యలు ఎక్కువ ఉంది. అందులో డెబ్బై ఎనిమిది పర్సెంట్ మగవాళ్ళ ఆత్మహత్యలు అనమాట. నేషనల్ లెవెల్లో కూడా మగవాళ్ళ ఆత్మహత్యలు ఎక్కువ ఉంటాయి, తెలంగాణలో ఇంకా ఎక్కువ ఉంది. తెలంగాణలో నూరు మంది నూరు ఆత్మహత్యలు జరిగితే అందులో డెబ్బై ఎనిమిది మంది మగవాళ్లే ఉన్నారు. సో ఇది పోలీసుల ఈ మధ్యకాలంలో పోలీసుల ఆత్మహత్యలు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే నెంబర్ వన్ ఫైనాన్షియల్ రీజన్స్. అంటే వాళ్ళకు కూడా పోలీసులు, మనం చాలామంది ఏమనుకుంటారంటే పోలీసులకు విపరీతంగా డబ్బులు వస్తాయి అని అనుకుంటారు. కొన్ని రకాల పోస్టులో ఉండేవారికి, కొన్ని రకాల ప్రాంతాల్లో ఉండేవాళ్ళకి కొంత ఆదాయం రావడం వాస్తవం కావచ్చు, కానీ అందరికీ రాదు. సో ఆ జీతాలకి వాళ్ళు లైవ్లీహుడ్, ఇవాళ ఉన్న లైఫ్ స్టైల్ నీడ్స్ అంటాం. మామూలుగా మూడు రకాల నీడ్స్ ఉంటాయని ఒక ఫ్రెంచ్ హిస్టోరియన్ లాంగ్ బ్యాక్ చెప్పాడు. బ్రాడెల్ అంటారు ఆయన్ని, ఫెర్నాండ్ బ్రాడెల్. ఆయన ఏం చెప్పాడంటే మూడు రకాల నీడ్స్గా డివైడ్ చేశాడు. ఒకటి లివింగ్ నీడ్స్, బతకడానికి కూడుగూడు గుడ్డ, ఇవి లివింగ్ నీడ్స్. రెండోది లైవ్లీహుడ్ నీడ్స్, వీటిని సంపాదించుకోవడానికి ఏదో ఒక వృత్తి కావాలి, ఉద్యోగం కావచ్చు, లేకపోతే వృత్తి కావచ్చు, ఏదో ఒకటి కావాలి, దాన్ని లైవ్లీహుడ్ నీడ్స్ అన్నాడు. మూడోది లైఫ్ స్టైల్ నీడ్స్. ఈ లివింగ్ నీడ్స్, లైవ్లీహుడ్ నీడ్స్ లిమిటెడ్గా ఉన్నా కూడా సరిపోవచ్చు, అందరికి కూడా ఇవ్వడానికి సమాజం చేయొచ్చు. కానీ లైఫ్ స్టైల్ నీడ్స్ అనంతం ఉంటుంది అనమాట. సో నెవర్ ఎండింగ్ అది. నువ్వు ఒక సెల్ ఫోన్ కొనాలనుకుంటావు, సెల్ ఫోన్ కొన్నాక నీకు ఆ నీడ్ తీరిపోతుంది, కానీ నీడ్ స్థానంలో వాంట్ వస్తుంది. వాంట్ అంటే డిజైర్ వస్తుంది. ఈ డిజైర్ ఇంకా బెటర్ సెల్ ఫోన్ కొనాలో బెటర్, నీకేం అవసరం ఉండదు, నువ్వు వాడేది దాంట్లో ఏం వాడవు, కానీ నీకు వాడు కొన్నాడు కదా వీడి దగ్గర కొత్త వెర్షన్ ఉందని మనం కూడా కొనడం మొదలు పెడతాం. ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ వల్ల ఏమవుతుందంటే ప్రెజర్ పెరిగిపోతుంది. మనకి ఒక కారు ఉంటే సాటిస్ఫాక్షన్ ఉండదు, మనం పక్కన వాడి కారు చూసి మనం అవమానంగా ఫీల్ అవుతాం. వాడి పక్కన మనం పార్ ఏదో ఫంక్షన్కి వెళ్తాం, వాళ్ళవన్నీ రిచ్ కార్ల మధ్యలో మన పూర్ కారు పార్క్ చేస్తే మనకి నామోషిగా ఉంటుంది. సో దాంతో మనం కూడా రిచ్ కారు కొనాలి. ఇలాగ ఏమవుతుందంటే కంపారిజన్లో మనం అవసరం లేని కూడా, అంటే నీడ్ ప్లేస్లో వాంట్ వచ్చి చేరిపోయింది, డిజైర్ వచ్చి చేరిపోయింది. మనకు అవసరమా లేదనేది మనం చూడము, మనకు కావాలా లేదనేది మాత్రమే చూస్తుంటాం. దీనివల్ల ఏమైపోతుందంటే నీకు ఎంత డబ్బులు వచ్చినా సరిపోదు. దానివల్ల క్విక్గా సంపాదించడం కోసం బెట్టింగ్లు, ఆన్లైన్ గేమింగ్, ఈ ఈ మనుషుల్లో ఉండే ఈ బిహేవియర్ని అర్థం చేసుకొని కొన్ని సంస్థలు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్స్ క్రియేట్ చేసి మన లోపల ఈ ఉంటుంది కాబట్టి మోసాలు అనేవి ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిందన్నమాట. దీన్ని గవర్నమెంట్స్ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఆ ప్రెజర్ వల్ల ఏమవుతుందంటే చుట్టూ అప్పులు చేసేస్తారు, డబ్బులు పోతాయి, ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు అనేవి గత కొంతకాలంగా బాగా పెరిగినాయి. రెండవది పోలీసు ఉండే సమస్య ఏంటంటే విపరీతమైన వర్క్ ప్రెజర్ ఉంటుంది. మనం చూస్తుంటాం అర్ధరాత్రి అపరాత్రం లేకుండా రోడ్డు పొడవునా పోలీసులు నిలబడి నిలబడే ఉంటారు పాపం. ఆ వాళ్ళు వానైనా రెయిన్ are shine అంటారు కదా, వర్షమైనా ఎండలైనా ఏమైనా దుమ్మైనా ఏమైనా అందరికీ సెక్యూరిటీ ఉంటుంది కానీ వాళ్ళకు ఉండదు. వాళ్ళు పబ్లిక్లో నిలబడి ఉండాలి. సో ఆ ప్రెజర్ అనేది విపరీతంగా ఉంటుంది. చాలామంది పోలీసులు చెప్తుంటారు వాళ్ళ పిల్లలు వాళ్ళని గుర్తుపట్టరని, ఎందుకంటే వాళ్ళు నిద్రలేసే లోపల వచ్చేసి ఉంటారు, వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు నిద్రపోయి ఉంటారు, గుర్తు కూడా పట్టరు. ఒక్కొక్కసారి మమ్మల్ని చూసే వాళ్ళు భయపడుతూ ఉంటారు కొత్త వ్యక్తిలాగా అని. అది కొంత వాస్తవమే. ఇక మూడవది వచ్చి పై అధికారుల నుంచి తీవ్రమైన వీళ్ళ కింది స్థాయి వాళ్ళ మీద ఒక బాసిజం ఉంటుంది. ఇళ్ళల్లో పనులు చేయించుకోవడం, కూరగాయలు తెప్పించుకోవడం, వాళ్ళ భార్యలకు కూడా వీళ్ళు పనిచేయడం, అటువంటి ఇంకా కూడా పాతకాలపు బ్రిటిష్ కాలపు హెయిరార్కల్ సిస్టమ్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా బలంగా ఉందన్నమాట. దానివల్ల కూడా తగినంత స్టాఫ్ ఉండడం కానీ, తగినంత వాళ్ళకి పెర్క్స్ కానీ ఇవన్నీ కూడా లేని ఒక పరిస్థితులు ఉంటాయి. ఇక నాలుగోది ఏంటంటే వాళ్ళకి ప్రోటోకాల్స్ గో అంటే ఈ అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ ఇతని దగ్గర గన్ ఎలా, ఇతను కానిస్టేబుల్, ఇతను రివాల్వర్ ఎప్పుడంటప్పుడు ఎలాగంటే తీసుకెళ్తాడా, అక్కడేమి అకౌంటబిలిటీ లేదా, ఏ పర్పస్ మీద తీసుకెళ్తున్నావు, రాసేసి ఇవన్నీ లేవా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇలాగ ఇస్తే ఎలాగా గన్స్ అనేది అది డిపార్ట్మెంటల్ వాళ్ళే చెప్పాలి దీని గురించి. ఇక ఐదవది ఏంటంటే మెంటల్ ప్రెజర్స్కి కౌన్సిలింగ్ ఉండట్లేదు వీళ్ళకి. ఇవాళ మనకేంటంటే మన సమాజంలో అందరికి కూడా మెంటల్ ప్రెజర్స్ విపరీతంగా పెరిగాయి. దీనికి ఇప్పుడు ఫిజికల్గా మనకి డాక్టర్లు కొంతవరకు అందుబాటులోకి వచ్చారు కానీ మెంటల్గా డాక్టర్లు అందుబాటులో లేరు. రెండోది ఉన్నా కూడా మనకి పోయి చూపించుకునే కల్చర్ కూడా ఇంకా ఎవాల్వ్ కాలేదు. ఎందుకంటే అదొక పిచ్చోడు అంటారేమో అందరూ అనే ఒక భయం, ట్యాబు అంటారు. ఈ ట్యాబు జనంలో ఉండడం వల్ల మనం ఎవరికి చెప్పుకోం, నాకు యాంగ్జైటీగా ఉందేనో, నాకు డిప్రెషన్గా ఉందని చెప్పుకోం, నాకు జ్వరము నాకు జలుబు అంటే చెప్పుకుంటాం. లేదు నాకు ఈరోజు డిప్రెషన్గా ఫీల్ అవుతున్నానని మనం పక్కన వాడికి చెప్పం, మన లోపలే ఉంచుకుంటాం అది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం, ఆ డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ పెరుగుతుంటాయి. ఇప్పుడు నిజానికి ఇతను కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి, సో ఈ పదహైదో ఇరవై లక్షలు అప్పు అయింది, దీన్ని ఏమి చేయొచ్చు ప్రాక్టికల్గా అనేది డీల్ చేస్తే, చాలామంది ఈ అప్పు లోన్లు డీల్ చేసే లాయర్లు వీళ్ళు ఉంటారు, వాళ్ళతో మాట్లాడి ఇంత ఇస్తాను నీకు, లేకపోతే శాలరీలు ఇంత కట్ చేస్తాను అనేది ఉండొచ్చు. అట్లాగే అడిక్షన్కి సంబంధించి కూడా డీ అడిక్షన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాటిలో ఇతను వెళ్ళి అంటే ఫేస్ చేయకుండా ఇతను ఎస్కేప్ అయిపోయినాడు లైఫ్లో నుంచి. ఎస్కేప్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒకటి మెంటల్ హెల్త్ ఇష్యూకి సంబంధించిన ఇది లేకపోవడం, రెండోది సపోర్ట్ సిస్టమ్స్ లేవు. మనకి మనకి టెన్షన్, మన జీవితంలో ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు మనకి బలమైన సపోర్ట్ సిస్టమ్స్ ఉండాలి. ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మనం పెట్టుకోవాలి, ఉంచుకోవాలి. అది ఒక రోజులో రాదు, డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎవరికి చెప్పలేక మనలో మనమే కుంగి కుంగిపోయి మనం ఆత్మహత్యల వైపు ప్రయాణించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అబ్బాయి చనిపోవడం వల్ల